Welcome to Rajaneethi. సాధారణంగా ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక సంఘటన జరిగినప్పుడు లేదా ఏదైనా న్యాయపరమైన సమస్య వచ్చినప్పుడు న్యాయం కోసం న్యాయస్థానాలను ఆశ్రయించాల్సి వచ్చినప్పుడు హైకోర్టును ఆశ్రయించడం సహజంగా జరుగుతుంది. తిరుమల లడ్డు వ్యవహారంలో మాత్రం విచారణ జరిపించాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించకుండా సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, వీళ్ళు నేరుగా supreme court ను ఆశ్రయించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఇష్యూ మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ వేయాలి, కానీ supreme court లో వేశారు. చాలా సందర్భాల్లో supreme court లో నేరుగా పిటిషన్ వేసినప్పుడు హైకోర్టుకు వెళ్ళమని డైరెక్షన్స్ ఇస్తారు. గతంలో మనం చాలా చూసాం. ఒక్కోసారి కొంతమంది హైకోర్టుకు నేరుగా వెళ్ళినప్పుడు కూడా ముందు కింది కోర్టుకు వెళ్ళండి అంటారు. బెయిల్ పిటిషన్లు ఇలాంటి విషయాల్లో కానీ కొన్ని కేసుల విషయాల్లో కానీ మనం చూస్తూ ఉంటాం. ఒకవేళ ఆ కింది కోర్టులో తేలకపోతే అప్పుడు హైకోర్టుకో, లేదా హైకోర్టులో తేలకపోతే supreme court కో రండి అని చెప్తారు. అయితే కొన్ని విషయాల్లో మినహాయింపు ఉంటుంది. అవేంటంటే రాజ్యాంగబద్ధమైన ప్రశ్నలు తలెత్తే సందర్భాల్లో నేరుగా supreme court కు వెళ్ళొచ్చు, అది రాజ్యాంగపరమైన అంశాలే అని ఉంటాయి. అలాగే పౌరుల ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లినప్పుడు కూడా నేరుగా supreme court ని ఆశ్రయించవచ్చు. అయితే ఇక్కడ ప్రాథమిక హక్కులకు సంబంధించి కానీ లేదా రాజ్యాంగబద్ధమైన ప్రశ్నలు కానీ ఈ లడ్డు కేసులో తలెత్తవు. అవి కాకుండా మిగతా విషయాల్లో ముందుగా హైకోర్టుకు వెళ్ళటం అనేది సహజమైన ప్రక్రియ. తిరుమల వ్యవహారం ప్రపంచవ్యాప్తంగా హిందూ సెంటిమెంట్కి సంబంధించింది కానీ రాజ్యాంగానికి సంబంధించింది కాదు. అయినా కూడా supreme court ఈ కేసును విచారణకు స్వీకరించడం మీద న్యాయవర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకో విషయం మీద కూడా ప్రజల్లో, న్యాయవర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది, న్యాయవాద వర్గాల్లో. అదేంటంటే ఈ కేసు వేసిన సుబ్రహ్మణ్య స్వామి క్యారెక్టర్ మీద. ఈ సుబ్రహ్మణ్య స్వామి మొన్న కేసు వేసిన రోజు కూడా అతని గురించి నేను ఒక వీడియోలో చెప్పాను. ఇతని రాజకీయ ప్రస్థానం ఆది నుంచి ఇప్పటి వరకు కూడా వివాదాస్పదమే. ఇతనికి లిటిగెంట్ పొలిటీషియన్గా పేరుంది. అనేక సందర్భాల్లో అనేక పార్టీలు అనేక మంది నాయకులను ఇబ్బంది పెట్టడానికి న్యాయస్థానాల్లో కేసులు వేశాడు. ఇతను కేసుల పేరుతో నాయకులను బ్లాక్మెయిల్ చేస్తాడన్న ప్రచారం ఇతని మీద ఉంది. జైన్ హవాలా కేసులో కాంగ్రెస్ పార్టీ ఇతను వాడుకుందన్న ఆరోపణలు ఉన్నాయి. ఇతను ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకి. ఇప్పుడు కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ కాదు, అప్పట్లో ఎన్టీ రామారావును కూడా ఒక టైంలో ఎన్టీ రామారావు అవినీతికి పాల్పడ్డాడు, ఆయన ప్రాసిక్యూట్ చేయాలని కేసు వేస్తానని 80స్లో బెదిరించాడు. అప్పుడు ఎన్టీఆర్ ఈయన లెక్క చేయలే, ఎన్టీఆర్ సుబ్రహ్మణ్య స్వామి వాడేవాడు అన్నట్టుగా మాట్లాడాడు ఆ రోజున. కానీ అతను ఎన్టీఆర్ మీద ఏం వేయలేదు అనుకోండి కేసులో. కానీ అట్లా ఉంటుంది ఇతని నేచర్. ఏంటంటే ఇతను ఎవరో ఒకరిని టార్గెట్ చేసి ఇచ్చేస్తూ ఉంటాడు. లీగల్ ఇష్యూస్ ఎక్కడ దొరుకుతాయా, ఎక్కడ ఇరికిద్దామా అని చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏంటంటే ఇతనికి ఎందుకో రాజశేఖర రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి, ఇతను హిందుత్వవాది అయినప్పటికీ ఇతనికి రాజశేఖర రెడ్డి మీద, క్రిస్టియన్ లైన్ రాజశేఖర రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి మీద వల్లమాలిన అభిమానం అనుకుంటా బహుశా. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా ఇతను చెప్పిన వాళ్ళకన్నీ చాలా ఫేవర్లు చేశాడు టీటీడీ వ్యవహారంలో అని చెప్పి అంటారు. అదొక ప్రచారం ఉంది. ఇతను చెప్పిన వాళ్ళకి ఎవరికో ఒకరిద్దరు డైరెక్టర్లు కూడా ఇచ్చారు, మెంబర్లు, టీటీడీ మెంబర్లు అని అంటారు. జగన్ అందుకే ఆ కృతజ్ఞత తీర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇతను తెర మీదకి వస్తూ ఉంటాడు. గతంలో తిరుమల వ్యవహారాల్లో జగన్ మీద ఆరోపణలు వచ్చినప్పుడల్లా రెస్క్యూకి వచ్చాడు, గత 5 ఏళ్ళు వచ్చాడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి సూప్లో పడ్డాడు ఈ తిరుమల లడ్డు వ్యవహారంలో, ఆ తర్వాత డిక్లరేషన్ వ్యవహారంలో. అందుకే జగన్ ఆదుకునేందుకు ఈయన supreme court లో కేసు వేశాడు. ప్రజల్లో, న్యాయవాద వర్గాల్లో దీని మీద చర్చ జరుగుతుందన్నమాట. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఎందుకు జగన్మోహన్ రెడ్డి కోసం చేస్తున్నాడు అన్నట్టు. ఇంకో చర్చ కూడా ఉంది. అదేంటంటే ఇది కూడా అంటే దీని మీద ఆల్రెడీ ఒకరిద్దరు ఆ రిటైర్డ్ జడ్జి రామకృష్ణ గారు కూడా మాట్లాడారు. అదేంటంటే తిరుమల లడ్డూ కేసు విచారిస్తున్న supreme court బెంచ్లో విశ్వనాథన్, కేవి విశ్వనాథన్ అనే న్యాయమూర్తి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో supreme court లో జగన్మోహన్ రెడ్డి తరపున వాదించారు. అప్పట్లో ఈ కేసులో జగన్ అక్రమాస్తుల కేసులో జగన్ తరపున వాదించారు చాలామంది ఖరీదైన లాయర్లు. వాళ్ళలో హరీష్ సాల్వే ఉన్నారు సీనియర్ లాయర్లు, ముకుల్ రోహత్గి, అట్లాగే కేవి విశ్వనాథన్, వీళ్ళు ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డి తరపున వాదించారు. అప్పుడు విశ్వనాథన్ గారు ఇప్పుడు జడ్జిగా ప్రమోట్ అయ్యి supreme court కు వచ్చారు. ఆయన రేపు సీజే కూడా అయ్యే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో 2030-31 నాటికి. సో సిబిఐ తరపున ఆ రోజున అశోక్ భాను, ముకుల్ గుప్తా వాదించారు. ఇప్పుడు లడ్డు కేసులో జగన్మోహన్ రెడ్డికి నేరుగా సంబంధం లేకపోయినప్పటికీ ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్ తరపున కేసు వాదించిన న్యాయవాది ఇప్పుడు న్యాయమూర్తిగా ఉన్నారు. జగన్కు నేరుగా సంబంధం లేకపోయినా ఆయన ప్రభుత్వాధినేతగా ఉన్న సమయంలో ఈ కల్తీ నెయ్యి వ్యవహారం జరిగిందనే ఆరోపణలు వచ్చినాయి కాబట్టి supreme court సంప్రదాయం ప్రకారం ఆ గౌరవనీయులైన జడ్జి గారు not before me చెప్పాలి అని న్యాయవాద వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది, ప్రజల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ పాయింట్నే నిన్న రామకృష్ణ గారు ఒక ఛానల్లో రిటైర్డ్ జడ్జి రామకృష్ణ గారు దీన్ని లేవనెత్తారు. అయితే ఇది టీటీడీకి సంబంధించిన వ్యవహారం కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్న జగన్కు ముడిపెట్టడం సరికాదు, కాబట్టి ఇక్కడ not before అవసరం లేదు అని మరి కొంతమంది అంటున్నారు. ఈ న్యాయవాదుల్లోనే కొంతమంది అలా అంటున్నారు, కొంతమంది ఇలా అంటున్నారు. వైదొలగాల వద్దా అనేది ఆ న్యాయమూర్తి విచక్షణకు వదిలేయాలని వాళ్ళు అంటున్నారు. అయితే లడ్డు కల్తీ మీద న్యాయమూర్తులు చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఈ చర్చ జరుగుతూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.